వృద్ధులు, వికలాంగులు, పేదలకి అండగా టీడీపీ ప్రభుత్వం ఉంటుందనే దానికి ఇదే నిదర్శనమని అన్నారు. వృద్ధులకి అన్న ఎన్టీ రామారావు 70 రూపాయలు పింఛను ఇస్తే ఈనాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు 4000 రూపాయలు చేశారని, గతంలో ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు వికలాంగులకి 3000 రూపాయలు పింఛను ఇచ్చేవారని, ఇప్పుడు అది మళ్ళా ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత వికలాంగులకి 6000 రూపాయలు పింఛను ఇస్తున్నారని అన్నారు. వికలాంగులకి గతంలో 3000 రూపాయలు ఇచ్చేవారని, ఇప్పుడు మళ్ళా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత 6000 రూపాయలు ఇస్తున్నారని, వికలాంగులని చిన్న చూపు చూసేవారు అని అన్నారు. చంద్రబాబు నాయుడు వికలాంగులకు ఇస్తున్న 6000 రూపాయల పింఛనుతో ఇప్పుడు మా కుటుంబాల్లో వెలుగును నింపాయని అంటున్నారు. వృద్ధులు వికలాంగులతో NLR LIVE చిన్న ఫేస్ టు ఫేస్.
కూడా మనం చూసాం, పెన్షన్లు ఇస్తామంటారు, అధికారంలోకి వచ్చిన తర్వాత ఈయన పరిస్థితి. అయితే నిన్న చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చి ప్రమాణ స్వీకారం చేసిన 17 రోజుల్లోనే ఏదైతే పింఛన్లు డబుల్ చేశారు, వృద్ధులకి వికలాంగులు కూడా 3,000 ఉన్నది 4 చేశారు, 3,000 బకాయిలు కూడా 7,000 ఇచ్చారు. ఏమంటారు దీని మీద?
నేను తెలుగుదేశం పార్టీ నెల్లూరు నగర అధ్యక్షుడిగా నిజంగా కూడా నేను చాలా గర్వపడుతున్నాను. ఎందుకంటే 12వ తేదీ నాడు చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేశారు. ఆ తర్వాత 17 రోజులు అంటే నిన్న 1వ తారీఖుకి 17 రోజులైంది. ఈ 17 రోజుల్లో ఒక చారిత్రాత్మక నిర్ణయం తీసుకున్నారు చంద్రబాబు నాయుడు గారు. ఏంటంటే గతంలో పెన్షన్ వాళ్ళకి 3000 వస్తుంటే దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు 2019 నుంచి 2024 దాకా 250 రూపాయలు పెంచుతూ పోతూ పెంచుతూ పోతూ 3000 రూపాయలు లాస్ట్ లో చాలా మంది పెన్షన్ తీసేసి 3000 రూపాయలు ఇవ్వడం జరిగింది. దాన్ని బాబు గారు మేనిఫెస్టోలో ప్రజలందరికీ కూడా నేను ఎవరైతే వృద్ధులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా నేను 4000 రూపాయలు పెన్షన్ ఇస్తానని చెప్పడం జరిగింది. ఆయన చెప్పినప్పటి నుంచి కూడా ఏప్రిల్, మే, జూన్ ఆ 3 నెలలు కూడా కలిపి 7000 రూపాయలుగా నిన్న అందరికి కూడా 7000 రూపాయలు ఇవ్వడం జరిగింది. నిజంగా కూడా మాకు చాలా సంతోషంగా ఉంది. అలాగే వికలాంగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మామూలుగా ప్రతి నెల 3000 రూపాయలు వచ్చేది, ఒకటేసారి వాళ్ళకి 6000 రూపాయలు ఇవ్వడం చాలా శుభదాయకం. అలాగే ఎవరైతే వితంతువులు ఉన్నారో, ఒంటరి మహిళలు ఉన్నారో వాళ్ళకి 7000 రూపాయలు ఇవ్వడం, అలాగే పూర్తిగా అంగవైకల్యం ఉన్న వాళ్ళకి 15,000 రూపాయలు ఇవ్వడం, అలాగే ఎవరైతే డయాలసిస్ పేషెంట్స్ ఉన్నారో వాళ్ళకి 10,000 రూపాయలు ఈ ప్రతి ఇంటికి వెళ్ళి ఇవ్వడం. ఇక్కడ చూడాల్సింది ఏంటంటే ముఖ్యంగా వాలంటీర్ వ్యవస్థ మీద డిపెండ్ కాకుండా సచివాలయం సిబ్బంది, ఎందుకంటే మనకి ఎంతో మంది లక్షల మంది సచివాలయం సిబ్బంది అయితే ఎంతో మంది, ఈ అంగన్వాడీ టీచర్లు అయితే వీళ్ళు ఎంతో మంది ఉన్నారు కాబట్టి వాళ్ళందరూ కూడా కొంత ఖాళీగా ఉన్నారు కాబట్టి వాళ్ళందరికీ ఒక బాధ్యత ఇచ్చి, అంటే ఎక్కువ బాధ్యత కూడా ఇవ్వాల, ఒక్కో సెక్రటరీకో లేకపోతే ఆ వెల్ఫేర్ ఆఫీసర్కో లేకపోతే అంగన్వాడీ టీచర్కో 50 ఇళ్ళు మాత్రమే ఇచ్చారు. 50 50 పెన్షన్స్ ఇచ్చి ఈ రోజు కంప్లీట్ చేసి నిజంగా దిగ్విజయంగా ప్రోగ్రామ్ కంప్లీట్ చేశారు. ఈ రోజు ప్రతి ఒక్కరి ఎవరైతే పెన్షన్ తీసుకున్నారో వాళ్ళందరి కళ్ళల్లో కూడా చాలా ఆనందంగా ఉంది. నిజంగా కూడా ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో, ఎవరైతే ఎలిజిబిలిటీ వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ కూడా గతంలో చంద్రబాబు నాయుడు గారు అందరికీ పెన్షన్ ఇస్తానని చెప్పారు. కానీ ఇప్పుడు ముందు స్టార్ట్ చేశారు కాబట్టి కొన్ని నెలలకి మళ్ళా వాళ్ళందరికీ కూడా ఇవ్వడం జరుగుతుంది. నిజంగా మాకు ఇది చాలా సంతోషదాయకంగా ఉంది.
అంటే వాళ్ళే చేసుకున్న జవహర్ రెడ్డి గారు కూడా ఏదైతే ఎన్నికల నోటిఫికేషన్ తర్వాత వాలంటీర్లు ఉంటేనే, వాలంటీర్ లేకపోతే మేము పింఛన్ లేని పరిస్థితి కూడా ఆ రోజు చెప్పడం పరిస్థితి. ఈ రోజు ఎలా సాధ్యమైందంటారు?
ఇప్పుడు ప్రజలంతా గమనిస్తున్నారండి. ఇప్పుడు వాలంటీర్లు లేకుండా ఈరోజు రాష్ట్రం మొత్తం 8 లక్షల మంది ఉద్యోగులను పెట్టి అధికార యంత్రాంగం బ్రహ్మాండంగా ప్రతి ఒక్కరికి పెన్షన్లు చేరేలా చేశారు. ఈరోజు వాలంటీర్లు అనేవాళ్ళు లేరు, లేకుండా బ్రహ్మాండంగా చేశారు. కాబట్టి ఇటువంటివన్నీ కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఎంత కుట్రదారుడు అంటే, ఈరోజు నేను ఇల్లు లేకపోతే నేను స్థలం కొనుక్కుంటే నా ఒరిజినల్ ప్లాట్లు ఆయన దగ్గర పెట్టుకొని జెరాక్స్ కాపీలు నాకు ఇస్తే నేను ఆ స్థలం కొని విలువ ఉంది, నేను ఏ లోనికి పోవాలా, నేను ఇల్లు ఎట్లా కట్టుకోవాలా, అవన్నీ గమనిస్తున్నారు. దానికి కూడా వెంటనే మన ముఖ్యమంత్రి గారు దాన్ని కూడా రద్దు చేయడం జరిగింది. నిన్న పెన్షన్స్ ఇస్తుంటే ప్రతి ఒక్క ఏరియాలో కూడా ఎక్కడ ఏ డివిజన్స్, ఆల్ డివిజన్స్ అందరు కూడా కలిసి ఒక్కసారిగా చంద్రబాబు నాయుడికి పాలాభిషేకం చేశారు. ఎందుకంటే వాళ్ళకి ఇస్తుంటే మాకు ఆ వచ్చిన సంతోషం, అంటే ఉదయం 6 గంటలకు స్టార్ట్ చేశాం, ఆ సంతోషాన్ని బట్టి ప్రతి డివిజన్ లో ప్రతి నాయకులు ప్రతి ఒక్కరు కూడా బాబు గారికి పాలాభిషేకం చేశారు. పక్కనే వికలాంగులు పెన్షన్ తీసుకునే వాళ్ళు ఉన్నారు, ఒకరు ఒంటరి మహిళ తీసుకునే మహిళ కూడా ఇక్కడే ఉన్నారు. కాబట్టి మీరు వాళ్ళని కూడా అడిగి మీరు నిజ నిజాలు తెలుసుకోండి.
ఇది ఇతను చూస్తున్నా, ఇతను వికలాంగుడు. గతంలో ఇతనికి వచ్చేసి 3000 రూపాయలు పింఛను వచ్చేది. అయితే ఈ రోజు అతనికి పింఛను దాదాపు 6000 రూపాయలు, అంటే వాళ్ళ ఇంటికే వెళ్ళి ఇచ్చిన పరిస్థితి. అయితే రవి గారు చెప్పండి, మీకు ఎంత ఎవరు ఇంటికి వచ్చి ఇచ్చారా పింఛను? ఎప్పుడు ఎంత ఇచ్చారు?
ఇంటికి వచ్చి ఇచ్చారండి. ఇంటికి వచ్చి ఇచ్చారు. నాకు 6,000 ఇచ్చారు.
ఎంత ఇచ్చారు ఇంతకుముందు?
ఇంతకుముందు 3,000 ఇచ్చారండి. 3,000 దాన్ని 6,000 చేశారు. చంద్రబాబు 6,000 చేశారు. మంచిది. అది ఇప్పుడు 200 నాకు ఆ ఇంటికి నా వరకు సరిపోతున్నాయి. దీనివల్ల నాకు చాలా సంతోషంగా ఉంది.
3,000 ఇచ్చారు. ఆ 3,000 చంద్రబాబు ఇచ్చారు. చంద్రబాబు ఉన్నప్పుడు ఇచ్చారు. ఆ 3,000 ఇప్పుడు ఇచ్చారు. అంతే, వాళ్ళు ఏం పెట్టలే మాకు. ఇప్పుడు చంద్రబాబు వచ్చిన తర్వాత 3,000ని 6,000 చేశారు. మళ్ళీ చాలా చాలా మంచి పని, చాలా మంచి పని.
ఏమనిపిస్తుంది నీకు
అందంగా ఉంది, చాలా అందంగా ఉంది. ఎందుకంటే ఆ 200 అంటే చాలా ఎక్కువ నా వరకు.
రోజు?
ఆ రోజుకి 200 అంటే చాలా ఎక్కువ మా వరకు, చాలా సంతోషం.
ఇది ఇక్కడ ఏదైతే పింఛన్ నిన్న 7,000 రూపాయలు పింఛన్ తీసుకున్నాం కూడా ఉందో. అమ్మ చెప్పండి అమ్మ, గతంలో మీకు ఎంత ఇచ్చేవాళ్ళు? గతంలో మీకు ఏదైతే జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు ఎంత ఇచ్చారు, తర్వాత చంద్రబాబు నాయుడు ఎంత ఇస్తామని చెప్పారు, ఇప్పుడు మీకు మీ ఇంటికి వచ్చి పింఛన్ ఇచ్చారా? అంటే మీకు ఈ వాలంటీర్లు ఇచ్చారా? వాలంటీర్ లేకుండా మీకు పింఛన్ అందే అవకాశం ఉంది కదా, ఏముంటుంది దీని మీద?
నారా చంద్రబాబు నాయుడు గారికి మేము నమస్కరించి ఎప్పుడు ఎల్లవేళలు మా బాబు గారికి మేము ఎల్లవేళలు ఆయన విధిలో మేము ఉంటాము. ఏమంటే ఈ బాబు గారు 1000 రూపాయలు ఇస్తున్నాడు మాకు. అవతల వచ్చి వైసీపీ నాయకులు మేము పెంచుతాం పెంచుతామని చెప్పి 2500 2500 పెంచి పెంచి 3000 చేశారు. మాకు అవి చాలే కాదు. లోకేష్ బాబు, మా పవన్ కళ్యాణ్, మా నారాయణ సారు మమ్మల్ని సహకరించి మమ్మల్ని ఆనందంగా ఉండేటట్టు మాకు ఇప్పుడు మా ఎన్నికల ముందు నుంచి మా 1000 రూపాయలు మీకు పెంచుతాము అని చెప్పాడు. అదే మాట మీద నిలబడి అదే మాట కోసం మా బాబు ఎప్పుడు మాట మీద నిలబడి ఉంటాడు. మాట కోసం ఇప్పుడు పెంచినవి 3000, మాకు ఇచ్చినవి 4000, మొత్తం 7000 మాకు నిన్న సారాల చేత ఇళ్ళకి పంపించాడు. మాకు ఏ ఇబ్బందులు లేకుండా మమ్మల్ని ఆదుకుంటున్నాడు. మమ్మల్ని ఎప్పుడు కూడా ఎల్లవేళ ఇట్నే ఆదుకోవాలని మేము కోరుకుంటున్నాము.
అంటే వాలంటీర్
సారోళ్ళు తీసుకొచ్చి ఇచ్చారు. వాలంటీరే మమ్మల్ని ఇబ్బంది పెట్టేవాళ్ళు. ఆ సచివాలయం కాడికి రమ్మని, మేము అక్కడున్నాం ఇక్కడున్నామని, నెట్ట పని చేయలేదని మమ్మల్ని రోజులంతా ఇబ్బంది పెట్టేవాళ్ళు. ఇప్పుడు మా సారు వాళ్ళు నేరుగా ఇంటికి తీసుకొచ్చి, అమ్మా నీ పేరు అయిమావతా, నీ పింఛనమ్మా అని చెప్పి ఉదయాన్నే 6 గంటలకు తీసుకొచ్చి ఇచ్చారు. అది వరకు ముందే మేము 5 గంటలకి మా నారా చంద్రబాబు నాయుడికి పాలాభిషేకం చేసుకున్నాము.
అంటే గతంలో వాలంటీర్ లేకుండా ఎన్నికల టైంలో కూడా పింఛన్లు మేము ఇవ్వలేమని చెప్పిన వైసీపీ వాళ్ళు కూడా ప్రభుత్వం కూడా చెప్పింది కదా. అంటే ఇప్పుడు వాలంటీర్ లేకపోయినా మీ పింఛన్ దీని మీద ఏం చెప్తారు?
మాకు మా చంద్రబాబు నాయుడు గారే మాకు ఇండ్లకు పంపించి మాకు న్యాయం చేస్తున్నాడు. మాకు వైసీపీ వాళ్ళు న్యాయం చేయలే.
గతంలో అసలు పెన్షన్ కార్యక్రమాన్ని మొదలుపెట్టింది నందమూరి తారక రామారావు గారు. ఫస్ట్ స్టార్టింగ్ 70 రూపాయలు ఇచ్చారు. అక్కడి నుంచి రాజశేఖర రెడ్డి గారు వచ్చినాక 200 చేశారు. 200ని మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు 1000 రూపాయలు చేశారు. 1000 చేసిన తర్వాత మళ్ళీ అవి చాలట్లేదు వాళ్ళ మెడిసిన్స్ కి అని చెప్పి అందరూ ఆయన స్పందన కార్యక్రమం లాగా అమరావతిలో కండక్ట్ చేస్తామంటే 1000 చాలదంటే ఏకదం ఒకటేసారి 2000 రూపాయలు చేశారు. 5 రేట్లు పెంచి 2000 రూపాయలు చేశారు. చేసిన తర్వాత ఈ వైసీపీ మేనిఫెస్టోలో వైసీపీ వాళ్ళు మేము 3000 ఇస్తామన్నారు. అప్పుడు బాబు గారు కూడా 3000 ఇస్తామన్నారు. కానీ 3000 ఇస్తామని చెప్పి మాట తప్పిన వ్యక్తి ఎవరు అంటే మన మోసపు జగన్మోహన్ రెడ్డి. మోసపు జగన్మోహన్ రెడ్డి ప్రమాణ స్వీకారం రోజు అంటే 2019 ప్రమాణ స్వీకారం రోజు అక్కడ ఎంతో మంది కార్యకర్తలు చాలా హుషారుగా వేలాది మంది వచ్చుంటే వాళ్ళ ముందు ఒక్కసారిగా నేను 2000 రూపాయల పెన్షన్ ని పెంచుకుంటూ పోతానన్నాడు. పెంచుకుంటూ 7 సంవత్సరాలు పోతాననగానే వాళ్ళు ఎప్పుడైతే క్లాప్స్ కొడుతున్నారో వాళ్ళందరూ క్లాప్స్ కూడా ఆపేశారు. ఆపేసి నివ్వెరిపోయారు. ఏంద్రా మా ముఖ్యమంత్రి ఆ రోజు 3000 రూపాయలు ఇస్తానని వాగ్దానం చేశాడు. ఫస్ట్ రోజు ప్రమాణ స్వీకారం రోజు మా అందరు నిరుత్సాహపరిచాడు అని చెప్పి వాళ్ళందరూ క్లాప్స్ కూడా ఆగిపోయినాయి. నేను ఎందుకంటే నేను టీవీలో బాగా చూశాను, నేను బాగా అబ్జర్వ్ చేశాను. ఆగిపోయిన తర్వాత ఈ రోజు ఒక్క మగాడిగా మన నారా చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న డెసిషన్, ఎప్పుడైతే 3000ని 4000 చేస్తానని చెప్పాడో, ఆ చేస్తానని చెప్పి 4000 కూడా కాకుండా నేను ఎప్పుడైతే ప్రామిస్ చేశానో ఏప్రిల్, మే, జూన్ ఈ 3 నెలలు కూడా కలిపి బోనస్తో కలిపి 7000 రూపాయలు మొదటి నెల ఇవ్వడం జరిగింది వృద్ధులకి. అలాగే ఇంకా ఇందాక చెప్పాను నేను, వికలాంగులకి 6000, పూర్తిగా అంగవైకల్యం చెందిన వాళ్ళకి 15,000, డయాలసిస్ పేషెంట్కి 10,000. ఇవన్నీ కూడా ఒక చంద్రబాబు నాయుడు వల్ల అవద్ది. చంద్రబాబు నాయుడుకి ఒకటి తెలుసు, ముందు చూపు, విజనరీ గల వ్యక్తి ఎవరంటే చంద్రబాబు నాయుడు గారు. ఆయన సంపద ఎలా సృష్టించాలో తెలుసు. సంపదని డెవలప్మెంట్ కి కొంత, కొన్ని సంక్షేమ ఫలాలకి చేసేదానికి ఉన్న ఏకైక తెలియగల వ్యక్తి ఎవరు అంటే మన చంద్రబాబు నాయుడు గారు. ఇటు నెల్లూరు నగరంలో నారాయణ గారు ఎంత కృషి చేస్తున్నారో చంద్రబాబు నాయుడు దానికి రెండింతలుగా బ్రహ్మాండంగా కృషి చేస్తున్నారు. కాబట్టి నిజంగా కూడా మాకు ఇవన్నీ కూడా చాలా సంతోషదాయకం. ఈ రోజు మేము ప్రజల్లో పబ్లిక్ గా తిరుగుతున్నామంటే మా జోలికి ఎవరు రావట్లేదంటే బాబు గారు ఇచ్చే సంక్షేమ ఫలాలు. మిగతా కూడా అన్ని కూడా స్టెప్ బై స్టెప్ అన్ని కూడా ఇస్తారు. వాటిని కూడా అధికారులతో సమీక్షలు జరుపుతున్నారు, ఖచ్చితంగా చేస్తారు. కాకపోతే మన జగన్మోహన్ రెడ్డి గారు ఏ డిపార్ట్మెంట్ లో ఏ శాఖలో చూసినా కూడా ఎక్కడ చిల్లి గవ్వ కూడా లేకుండా చేసేసిన ఘనత ఎవరంటే విపరీతంగా అప్పులు చేసి అన్ని శాఖల్లో ఖాళీ ఖజానా పెట్టేశాడు. పెట్టేసినా కూడా బాబు గారు ఆయన ఏ విధంగా సంపద సృష్టిస్తున్నాడో సంపద సృష్టించి ప్రజలకి ఇచ్చిన మాట అయితే ఖచ్చితంగా నెరవేరుస్తారు.
కానీ వికలాంగులు కానీ ఒకటే చెప్తున్నారు. గతంలో కూడా చంద్రబాబు నాయుడు ఏదైతే ఆ గతంలో 200 రూపాయలు పెంచిన 1000 రూపాయలు చేశారు, 1000 రూపాయలు పెంచిన 2000 చేశారు, 2000 పెంచిన 3000 చేశారు, 3000 పెంచిన 4000 చేశారు. ఏదైతే చంద్రబాబు నాయుడు ఏదైతే ఆ వృద్ధా పింఛన్లు వేస్తున్నారో మాకు వికలాంగులుగా ఉన్న మాకు ఆ రోజు అంటే వికలాంగులకి గతంలో 3000 చంద్రబాబు నాయుడు పెంచారు. తర్వాత చంద్రబాబు నాయుడు మళ్ళా ముఖ్యమంత్రి అయిన తర్వాత 6000 చేశారు. ఈ 6000లో కూడా మా జీవనం కూడా సాగేదానికి కూడా చాలా ద్రోత పడుతుంది అంటున్నారు. చిన్న నెల్లూరు.